ఏది చేసినా కానీ సహాయం చేసిన వాళ్ళని అయితే మర్చిపోకూడదు. అందరికీ నమస్కారం. మీరు తమ్నైలో చూసింది నిజమే. ఈరోజు మనకి మన యూట్యూబ్ ఛానల్కి మీ సపోర్ట్ వల్లనే మొదటిసారిగా పేమెంట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మా ఊరు వాళ్ళు కూడా అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్న వీడియోస్ బాగున్నాయి, అట్నే కంటిన్యూ చేయనా, సక్సెస్ వస్తుందని చాలా మంది అయితే సపోర్ట్ అయితే చేయడం జరిగింది. వారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు. మీ సపోర్ట్ ఉండడం వల్లనే ఇప్పటి వరకు మన ఛానల్ని గ్రోతింగ్ అయితే కావడం అయితే జరిగింది. ఇదంతా కూడా మీరు సపోర్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం వల్లనే ఈ రోజు అయితే మనకి యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు అయితే రావడం జరిగింది. అయితే మనం ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, చాలా మంది మన సబ్స్క్రైబర్లు కానీ, అదేవిధంగా మనకు తెలిసిన వాళ్ళు అన్నలు కానీ, అక్కలు కానీ, చెల్లెలు కానీ, అన్న మీకు యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయా, మీకు డబ్బులు వచ్చాయా, మీకు ఎన్ని డబ్బులు వచ్చాయి, ఎన్ని రోజులకు వచ్చింది, మీకు ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, 8000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఇంకా మీకు డబ్బులు వస్తున్నాయా వస్తలేవా అని చాలా మంది అయితే అడుగుతున్నారు. అయితే యూట్యూబ్ పేమెంట్ అనేది మనకు ఎప్పుడు వస్తుంది, ఎన్ని రోజులకు వస్తుందని చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంటుంది. అయితే మనకు ఎన్ని డబ్బులు వచ్చాయి, ఎన్ని రోజులకు వచ్చాయి, మనకు ఎన్ని డాలర్స్ అవుతాయి మనకి ఈ డబ్బులు వస్తాయి అనేది మీకు ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను. చివరి దాకా అయితే వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మన ఛానల్ని సపోర్ట్ చేయాలనిపించిన వాళ్ళు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందరికీ ఉపయోగపడే వీడియోస్ అయితే ఖచ్చితంగా అయితే మన ఛానల్ ద్వారా అయితే అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే, ఇక విషయంలోకి అయితే వెళ్దాం. ఈ రోజు మనకు మీ సపోర్ట్ వల్ల యూట్యూబ్లో డబ్బులు వచ్చాయి కాబట్టి ఈ వీడియో అందరికీ షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరొకసారి అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే ఈ రోజు మనకి యూట్యూబ్ ఛానల్ అయితే డబ్బులు అయితే రావడం జరిగింది. మీరు సపోర్ట్ చేసి వీడియోస్ చూసి మరింత మందికి షేర్ చేయడం వల్లనే ఈ రోజు మనకు 8300 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. చాలా చాలా thanks అండి అందరికీ. ఇలాగే ఎప్పుడు కూడా మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనకు యూట్యూబ్లో ఎన్ని డబ్బులు వచ్చాయనేది ఖచ్చితంగా తొందరగానే చెప్తాను. ఎక్కువ వీడియో అయితే లెంత్ అయితే ఎక్కువ ఏం చేయను. అయితే మనకు యూట్యూబ్లో డబ్బులు తీసుకోవచ్చా తీసుకోలేదని చాలా మంది ఇంకా డౌట్ ఉంటారు. చాలా మంది వీడియోస్ చేసి యూట్యూబ్లో పెడుతుంటారన్న, డబ్బులు వస్తాయా రాదా అని చాలా మంది అనుకుంటారు. అయితే నేను కూడా మొదటిసారిగానే మీలాగానే అనుకున్నాను. కానీ యూట్యూబ్ చేస్తూ చేస్తూ వస్తుంటే మనకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అయితే మన ఛానల్ పెట్టి ఇప్పటికీ 2 సంవత్సరాలన్నర అయితే దాటింది. ఇంకొక 3 మంత్స్ అయితే మనం ఛానల్ పెట్టి 3 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయితే అవుతుంది. అయితే చాలా మందికి సంవత్సరాలే కాదు, నెల 2 నెలల్లో కూడా చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు యూట్యూబ్లో. మన ఛానల్ కూడా సక్సెస్ కావడానికి మీరే కారణం. ఎందుకంటే ఒక ఛానల్ పెడితే వ్యూస్ ఉండాలి, అంటే వ్యూవర్స్ ఉంటేనే మన ఛానల్ అనేది గ్రోతింగ్ అయితే అవుతుంది. అదేవిధంగా సపోర్ట్ ఉండడం వల్లనే చాలా మంది ఛానల్స్ అయితే సక్సెస్ అవుతాయి. వ్యూస్ లేనిది ఎవరు కూడా ఛానల్ అయితే సక్సెస్ అయితే కావు. అయితే మనకు యూట్యూబ్లో పేమెంట్ ఎప్పుడు వస్తుందంటే మన ఛానల్కి 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి. అదేవిధంగా 4000 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి మానిటైజేషన్ అయితే అవుతుంది. అయితే మనకి 3 నెలల్లోనే మనకి మానిటైజేషన్ అయింది. కాకపోతే మనం కొద్ది రోజుల తర్వాత మానిటైజేషన్ చేసిన తర్వాత 3 నెలలకి మనకు సెకండ్ స్టెప్ వెరిఫికేషన్ ఫెయిల్ అయితే కావడం జరిగింది. ఈ ఫెయిల్ కావడం వలన మనకి ఈ డాలర్స్ అంటే మనకు పిన్ అనేది ఇంకా రాలేదనమాట. అయితే మనకు టెక్నికల్గా కూడా మనకు ఇద్దరు అన్నలు అయితే సపోర్ట్ చేశారు. వాళ్ళు ఒకటి కనెక్టింగ్ శ్రీధర్ అన్న, అదేవిధంగా మనకు వికాస్ తెలుగు టెక్ ఛానల్ అన్న కూడా మనకు చాలా హెల్ప్ చేశాడు. వీరిద్దరు టెక్నికల్ కూడా మనకు చాలా ఉపయోగపడ్డారు. అయితే మనకు మానిటైజేషన్ ఒక 3-4 మంత్స్లోనే అయింది. ఆ తర్వాత మనం మానిటైజేషన్ అప్లై చేసిన తర్వాత ఒక 1 మంత్ తర్వాత మనకి సెకండ్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఫెయిల్డ్ వచ్చింది. అయితే దీన్ని ఎట్లా చేయాలనేది మనకు చాలా ట్రై చేశాను. నేను 2 సార్లు ఇక సెకండ్ స్టెప్ వెరిఫికేషన్ మనం సబ్మిట్ చేసిన తర్వాత ఫెయిల్డ్ అని వస్తుంది. అంటే మనం సర్టిఫికేట్లు అనేది కరెక్ట్గా అంటే ఇవి అప్లోడ్ చేయడం వల్ల కొంచెం రాంగ్ చేయడం వల్ల మనకి ఫెయిల్డ్ అయితే అవుతుంది. కాబట్టి చాలా వీడియోస్ ఉంటాయి, వీడియో చూసి కరెక్ట్గా చేస్తే పర్వాలేదు. లేదంటే మనకు చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు మనకు మానిటైజేషన్ చేసి ఇవ్వడానికి, ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసడానికి. సో ఖచ్చితంగా అయితే మీకు చెయ్యి వస్తే చేయండి, లేదంటే యూట్యూబ్లో చాలా మంది మనకు కనెక్టింగ్ శ్రీధర్ కానీ వికాస్ తెలుగు టెక్ ఛానల్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళతో అయితే చేయించుకోండి. నేను మానిటైజేషన్ మనకు సెకండ్ స్టెప్ వెరిఫికేషన్ తప్పు వచ్చినప్పుడు 2 సార్లు నేనే అప్లై చేసిన, కానీ ఫెయిల్ అయింది. అయితే మూడోసారి మనం మానిటైజేషన్ అప్లై చేస్తే మళ్ళీ ఫెయిల్ అవుతుందేమో అని కనెక్టింగ్ శ్రీధర్ అని నేను ఇన్స్టాగ్రామ్లో తనకు మెసేజ్ చేసిన, తను వెంటనే రిప్లై ఇచ్చి మనకు ఒక వారం రోజుల్లోనే మనకు గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చే విధంగా అయితే చేశాడు. ఆ అన్నకు చాలా thanks. ఎందుకంటే టెక్నికల్ పరంగా మనకు తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తుంటాం, దానివల్ల మనం ఛానల్ కూడా కొంచెం ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తెలిసిన వారితో చేయించుకోవడం బెటరు. అదేవిధంగా ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చిన తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు నేను వికాస్ తెలుగు టెక్ ఛానల్ అన్నకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయగానే తను కూడా వెంటనే 24 గంటల లోపు మనకి ఒక మెసేజ్ హాయ్ అంటే హాయ్ తమ్ముడు అని మెసేజ్ అయితే రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. అన్న ఇట్లా యాడ్సెన్స్ పిన్ వచ్చేసింది, మనకి బ్యాంక్ డీటెయిల్స్ ఎట్లా ఇవ్వాలంటే తను బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం అప్లోడ్ చేసి తనైతే పూర్తిగా అయితే అన్ని డీటెయిల్స్ ఇచ్చేసి సబ్మిట్ అయితే చేసి మీకు ఈ మంత్ శాలరీ వస్తుందని అయితే చెప్పడం జరిగింది. చాలా హెల్ప్ చేశాడు అన్నకి, కృతజ్ఞతలు ఆ అన్నకు కూడా. మీరు కూడా ఒకసారి అన్న ఛానల్ చూడండి, మీకు ఇందులో డిస్క్రిప్షన్లో అన్న ఛానల్ లింక్ ఇస్తాను. చాలా మంచి మంచి వీడియోస్, అంటే మనందరికీ బిగినర్స్కి అంటే కొత్త కొత్త యూట్యూబర్స్, చిన్న చిన్న యూట్యూబర్స్కి ఉపయోగపడే టిప్స్ కానివ్వండి, ఎడిటింగ్ చేసే యాప్స్ కానివ్వండి, ఏదైనా మన ట్యాగ్స్ ఇవ్వడానికి కానివ్వండి, టైటిల్ ఇవ్వడానికి కానివ్వండి, తమ్నైల్ చేసుకోవడానికి కానీ మంచి మంచి వాటి గురించి అయితే అన్న వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇక విషయానికి అయితే వెళ్దాం. మనకు యూట్యూబ్లో ఎన్ని డబ్బులు వచ్చాయని చాలామంది ఇంకా చెప్పు చెప్పు అని అనుకుంటుంటారు.
ఎక్కువ సోది ఎందుకని కూడా అనుకుంటారు. సోది ఏం లేదండి, మనకు సహాయపడ్డ వారి గురించి కూడా చెప్పడం చాలా మంచిదండి. ఏది చేసినా కానీ సహాయం చేసిన వారిని అయితే మర్చిపోకూడదు. కాబట్టి అందుకే వీరి గురించి అయితే చెప్పడం జరిగింది. సో ఇందులో భాగంగా మీరు కూడా మీ సపోర్ట్ ఉండడం వల్లనే మన యూట్యూబ్ ఛానల్కి డబ్బులు అయితే వచ్చినాయి అనమాట. అయితే మనకి ఈ మానిటైజేషన్ పూర్తయిన తర్వాత మనకు గూగుల్ యాడ్సెన్స్ పిన్ వస్తుంది. ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ రావాలంటే మన ఛానల్లో $10 ఉంటేనే మనకి ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ వస్తుంది. గూగుల్ యాడ్సెన్స్ పిన్ వస్తుంది కదా, ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ అప్లోడ్ చేసిన తర్వాత అదేవిధంగా బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనకు ఈ $100 మన యాడ్సెన్స్ లో ఎప్పుడు పూర్తయితే అప్పుడు మనకు యూట్యూబ్ నుంచి డైరెక్ట్ గా మన బ్యాంక్ అకౌంట్ లోకి అయితే డబ్బులు అయితే పడతాయి. అంతకంటే ముందు మనకు మంత్ లో 14 లేదా 15 తారీఖు యూట్యూబ్ నుంచి ఒక జీమెయిల్కి అయితే గూగుల్ యాడ్సెన్స్ నుంచి అయితే ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. అయితే 21 నుంచి 26 తారీఖు లోపు మీరు డబ్బులు తీసుకుంటున్నారని ఒక మెసేజ్ అయితే వస్తుంది. చాలా మందికి 24, 25, 26 తారీఖు కూడా డబ్బులు పడతాయి. అయితే మన ఛానల్కి వచ్చేసి 24 తారీఖు డబ్బులు అయితే పడ్డాయి. యూట్యూబ్ నుంచి డైరెక్ట్గా మన బ్యాంక్ అకౌంట్లోకి పడడం జరిగింది. అయితే మొత్తానికి మన యూట్యూబ్కి ఈ నెల మొదటిసారిగా పేమెంట్ ఎంత వచ్చిందంటే, పేమెంట్ విధంగా కూడా చెప్పొచ్చు. మనం ఫార్మర్ కాబట్టి మనం ఒక బస్తా వచ్చేసి యూరియా కానీ డిఏపి ఒక 1500 ఒక బస్తా కనుక ఉన్నట్లయితే ఒక బస్తా వచ్చేసి 1500 రూపాయలు. అంటే మనం ఒక 4-5 బస్తాలు అయితే కొనుగోలు చేయొచ్చు. మన యూట్యూబ్కి వచ్చిన పేమెంట్ తోటి 5 బస్తాలు అయితే కొనుగోలు చేయొచ్చు. 5 బస్తాలు అంటే సరే పేమెంట్ విధంగా అయితే చెప్తున్నాను చూడండి, 7,300 రూపాయలు అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే. మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మీతో పంచుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అదేవిధంగా మన సబ్స్క్రైబర్ కూడా చాలా మంది డౌట్లో ఉన్నారు, యూట్యూబ్లో వీడియోస్ పెడితే వస్తాయా డబ్బులు రావా అని అంటున్నారు. ఖచ్చితంగా వస్తాయి. ప్రతి ఒక్కరూ వెనకడుగు వేయకుండా మన పని మనం చేసుకుంటూ ఈ వీడియోస్ అంటే డైలీ వీడియోస్ పెడుతూ ఉంటే మనకు ఎక్కువ మందికి షేర్ అవుతుంది. మన ఛానల్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యి సక్సెస్ అనేది తొందరగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియోస్ అనేది చాలా క్లియర్గా ఎంత క్లారిటీగా ఉంటే అంత మంది పబ్లిక్ అయితే వెళ్తుంది వీడియో అనేది. కాబట్టి అదేవిధంగా ఒక కంటెంట్ అనేది ఉండాలి. అంటే మనం ఏ వీడియో చేసినా కానీ ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉండాలి. అది ఫార్మర్ గురించి అంటే వ్యవసాయం గురించి కావచ్చు, లేదంటే కామెడీ కావచ్చు, ఏదైనా ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఏదైనా అందులో ఒక రీజన్ అంటే ఒక అర్థం ఉండాలి. మనం చేసే కంటెంట్ అనేది ఒక అర్థం ఉండాలి. ఆ చూసే వారికి అరే ఇంకా చూడాలి అనే విధంగా అయితే కంటెంట్ చేసే మనం తొందరగా సక్సెస్ అవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా నాకు తెలిసిన కొన్ని 2 టిప్స్ అయితే చెప్తాను చూడండి. మనం వీడియోస్ లాంగ్ వీడియోస్ చేయాలా షార్ట్ వీడియో చేయాలని చాలా మంది చాలా వీడియోస్కి కామెంట్ పెడుతుంటే నేను చూసినాను. షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది, అంటే ఎక్కువ పబ్లిక్ పోతుంది. ఈ షార్ట్స్ వల్ల మనకి సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ జాయిన్ అవుతారు. అంటే ఒక 10,000 మంది, వేల మందికి పోతుంది ఈ షార్ట్స్ అనేది. ఆ లాంగ్ వీడియోస్ అనేది చాలా తక్కువ పోతుంటాయి. అంటే మనం బిగినర్స్ కాబట్టి ఫస్ట్ టైము చాలా తక్కువ పోతుంటాయి. మీరు అలా కంటిన్యూగా డైలీ వీడియోస్ పెడుతూ పెడుతూ ఉంటే ఆటోమేటిక్గా మీకు ఏదో ఒక వీడియో అయితే ఖచ్చితంగా వైరల్ అయితే అవుతుంది. ఆ వీడియో వల్ల మీకు సబ్స్క్రైబర్ కానీ లేదంటే 4000 అవర్స్ కూడా కంప్లీట్ అయితే కావడం జరుగుతుంది. కాబట్టి వీడియో అయితే డైలీ పెట్టడానికి అయితే ప్రయత్నించండి. అదేవిధంగా యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళు యూట్యూబ్ని నమ్ముకొని రావద్దు. ఎందుకంటే మన పని మనం చేసుకుంటేనే మనకు వీలున్న టైంలోనే యూట్యూబ్లో వీడియోస్ పెట్టండి. నేను కూడా అలానే పెట్టుకుంటూ వచ్చాను. కాబట్టి మనకు 2 సంవత్సరాలన్నర టైం పట్టింది. యూట్యూబ్ మీద కొంతమంది డైరెక్ట్గా మొత్తం దాని మీదనే ఫోకస్ చేసి ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఫుల్ టైం కేటాయించకుండా మనకి మనీ వచ్చేంత వరకు, మనకి ఎక్కువ మనీ వచ్చేంత వరకు దీని మీద ఫుల్ టైం పెట్టకండి. ఎందుకంటే ఒక పార్ట్ టైంగా ఆలోచించండి. మన పని మనం చేసుకుంటూ ఈ యూట్యూబ్ని అప్పుడప్పుడు వినియోగించుకుంటే కొంత మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా ఫుల్ టైం కేటాయించి యూట్యూబ్కి కేటాయించి నేను ఫెయిల్ అయ్యాను, నేను డబ్బులు ఇన్ని ఖర్చు పెట్టి ఫెయిల్ అయ్యాను అని ఎవరు కూడా అనుకోవద్దు. కాబట్టి మన పెద్ద ఖర్చు చేయని అవసరం లేదు. మనం వీడియో తీసే ప్రాసెస్ కరెక్ట్గా కదలకుండా మంచిగా నీట్గా వచ్చిందంటే ఆటోమేటిక్గా మనకి వీడియో అనేది వైరల్ అయితే అవుతుంది. మీరు కూడా డైలీగా కంటిన్యూగా వీడియోస్ పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది ప్రతి ఒక్కరికైతే వస్తుంది. ఏదైనా కృషి ఉంటేనే ఫలితం దక్కుతుందండి. మనం చేయకుండా వ్యూస్ వస్తలేవు కదా అని వెనకడిగేస్తే రావు. ఖచ్చితంగా డైలీ డైలీ కాకుండా వీక్లీ ఒక 2 వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టండి. డైలీ షార్ట్ వీడియోస్ 1, 2, 3 అట్లా పెట్టండి. షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల మనకి సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తుంటారు. సబ్స్క్రైబర్స్ ఎక్కువ వచ్చినప్పుడే మనం లాంగ్ వీడియోస్ పెట్టినప్పుడు ఒక 2000 మంది, 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటే కనీసం ఒక 200 మంది, 100 మంది చూడటానికైతే వీలుంటుంది లాంగ్ వీడియోస్. లాంగ్ వీడియోస్ పెట్టడం వల్ల మనకి వాచ్ అవర్స్ అనేది కౌంటింగ్ అయితే కావడం జరుగుతుంది. ఆ వాచ్ అవర్స్ అనేది రావాలంటే ఖచ్చితంగా మీరు 8 నిమిషాలకు పైనే ఉండాలి వీడియో. 8 నిమిషాలకు పైన వీడియో ఉంటే ఒక్క వీడియో వైరల్ అయినా ఒక 25,000 మంది చూసినా కానీ, 50,000 మంది చూసినా కానీ, మీ అదృష్టం కొద్దిగా 1 లక్ష మంది వ్యూస్ పోయిందనుకోండి ఒక్క వీడియో, మీకు ఆ వీడియో తోటి 4000 అవర్స్ అనేది ఈజీగా కంప్లీట్ అవుతుంది. సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ వస్తారు. కాబట్టి ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ కూడా చేయడానికి అయితే ప్రయత్నించండి. ఓకే, ఈ సంతోషాన్ని మీతో పంచుకుందామని ఈ వీడియో అయితే నేను చేయడం అయితే జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఓకే, జై జవాన్, జై కిసాన్.